దేశ అభివృద్ధి ఒక నరేంద్ర మోదీతోనే సాధ్యమని, గత 10 ఏళ్లలో భారతదేశ ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా విస్తరించి దేశంలోని పేద ప్రజలకు ఎన్నో పథకాలతో ముందుకు తీసుకెళ్తున్నారని, ఈ పథకం లబ్ధిదారులు కొండా విశ్వేశ్వరరెడ్డికి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మేజార్తో గెలిపించాలని BJYM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామిడీ సువర్ణ కర్ణారెడ్డి తెలిపారు.
చేవెళ్ళ పార్లమెంట్లోని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఈరోజు భారతదేశ చరిత్రని ప్రపంచ పటంలో మొట్టమొదటి స్థానంలో నిలిపినటువంటి నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి ప్రజలందరూ కూడా మూడవసారి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వేరు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరు, ఎంపీ ఎలక్షన్స్ వేరు. ఈరోజు ఎంపీ ఎలక్షన్స్ దేశ భవిష్యత్తు నిర్మాణం చేసే ఎలక్షన్స్ కాబట్టి దేశంలో ఏ పార్టీ ఉంటే బాగుంటుందనే విషయాన్ని గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు అభివృద్ధి విషయంలో కానీ, గత 500 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉండడం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండడంతో ఆ యొక్క సాధ్యమైందనే విషయాన్ని ప్రజలందరూ ఈరోజు విశ్వసిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ వెళ్ళినా కూడా మేము భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, స్వచ్ఛందంగా వాళ్ళ ముందుకొచ్చి మాకన్నా ముందు వాళ్ళే ఫోన్ చేసి మేము భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, మేమే మీటింగులు పెట్టుకుంటున్నామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలు అలా రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ పేరు చెప్పి ఓటు అడిగే పరిస్థితులు లేరు అనే విషయాన్ని మీరు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తు ఓటేయమని చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కూడా మేము ఇచ్చిన హామీలను చూసి ఓటేయండి అని చెప్తున్నారు. కానీ రాహుల్ గాంధీని చూసి ఓటేయమని ఎక్కడ కూడా వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళకి రాహుల్ గాంధీ పేరు చెప్తే ఓట్లు పడనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసు కాబట్టి ఈరోజు అమలు కాని హామీలు 6 గ్యారంటీల పేరు మీద 420 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. అవి అమలు కావు కాబట్టే కాకుండా ఉన్న హామీలను ఇచ్చి ఈరోజు ఓట్లు అడుగుతూ ఉన్నారు. కానీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తాం, రాహుల్ గాంధీ ఓటేయమని ఎక్కడ కూడా వాళ్ళు అడగడం లేదు. ఈ ఒక్క విషయంలోనే ప్రజలందరూ గమనిస్తూ నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి ఎక్కడ కూడా అసలు సరితూగడనే విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రానున్న ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారు మళ్ళీ 350 సీట్ల పైన మెజార్టీతోని మూడోసారి ప్రధానమంత్రి అవుతాడని చెప్పి ప్రజలే విశ్వసిస్తూ ప్రజలే స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి ముందు వస్తున్నారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.